హాయ్ పిల్లలు, అందరు బాగున్నారా? ఓకే, ఇవాళ సహజమైన కథల్లో ఒక పండితుడి కథ చెప్పేసుకుందాం మనం. అనగనగనగనగనగా ఒక పండితుడు ఉండేవాడు. పండితుడు అంటేనే చాలా చదువుకున్నవాడు అని అర్థం. ఓకే, చాలా విషయాల్లో పాండిత్యం సంపాదించారు అని. నిజంగానే ఆయన బోల్డంత చదువుకున్నాడు. ఏ క్వశ్చన్ అడిగినా ఆన్సర్ చెప్పగలడు. ఎలాంటి విషయాన్నైనా చక్కగా విడమర్చి చెప్పగలడు. చాలా జ్ఞానం ఉన్న వ్యక్తి అన్నమాట. అయితే ఆయన ఎక్కడికి వెళ్ళినా కూడా అబ్బా బాగా చదువుకున్నాడంట, ఈయన గొప్ప పండితుడంట అని చెప్పి అందరూ వంగి వంగి నమస్కారాలు చేసి పొగుడుతూ ఉండేవారు. అలాగే ఈయన ఏ రాజుగారి దగ్గరికి వెళ్ళినా ఈయన పాండిత్యం పద్యాలు చెప్పడం కానీ ఏదైనా చేసి రాజుని మెప్పించి చక్కగా బహుమానాలు తీసుకోవడం అవి చేస్తూ ఉండేవాడు. ఈయన ఏంటి, ప్రయాణాలు చేస్తూ ఉండేవాడు. ఒక ఊరి నుంచి ఒక ఊరికి వెళ్ళి అక్కడ ఎవరైనా పండితులు ఉంటే వాళ్ళని కలిసి ఏదైనా కొత్త విషయం నేర్చుకోవడం, వాళ్ళకి నేర్పడం, లేకపోతే ఎవరైనా పెద్ద జమీందారు ఉంటే అక్కడికి వెళ్ళడం, తన పాండిత్యాన్ని ప్రదర్శించి ఏమైనా గిఫ్ట్స్ తీసుకోవడం, లేకపోతే రాజుగారు చిన్న రాజ్యాలు ఉంటే ఆ రాజుని కలవడం, ఇట్లా చేస్తూ చేస్తూ ఉండేవాడు అనమాట. ఈ ప్రయాణాలు చేస్తూ ఉండడం, అందరూ పొగుడుతూ ఉండడం, అందరికీ తను చెప్పగలను, తనకి చాలా తెలుసు అని చెప్పేసేసి ఈయనకేమైందంటే ఇంకా చాలా చాలా అహంకారం అనమాట. అంటే నేనే గొప్పవాణ్ణి, నాకే అన్నీ తెలుసు అనే ఫీలింగ్ బాగా ఎక్కువైపోయిందనమాట. ఎక్కువైపోయేసరికి ఓకే అలా వెళ్తున్నాడు, జరుగుతుంది. ఒకసారి ఒక ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్ వెళ్ళటానికి ఒక నది దాటవలసి వచ్చిందనమాట. నది దాటవలసి వస్తే చిన్న పడవ, ఇంకా ఈవినింగ్ అయిపోతుంది. అందరూ కంపల్సరీ పక్క ఊరు వెళ్ళాలంటే పడవ ప్రయాణం చేయాల్సిందే అనమాట. సో అందరూ దాటిపోయారు. ఇక లాస్ట్కి ఒక పడవ మిగిలింది. ఆ పడవలో ఒక అబ్బాయి ఉన్నాడు, పడవ నడిపేవాడు. అతను ఏమన్నాడంటే, ఇంకా ఇప్పుడు వెళ్ళిపోతే అండి రేపొద్దున వరకు ఇటువైపు పడవలు రావు, కాబట్టి మీరు వస్తానంటే తొందరగా ఈ పడవ ఎక్కేయండి, మనం వెళ్ళిపోదాము అన్నాడు. ఈ పండితుడు ఏం చేశాడు, సరే సరే పదవయ్యా, నువ్వన్నా దొరికావు నాకు అదృష్టం అని చెప్పేసి ఆ పడవ ఎక్కాడు అనమాట. పడవ ఎక్కిన తర్వాత పండితుడికి అలా నదిలో ప్రయాణం చేస్తుంటే తోచలేదేమి, ఖాళీగా కూర్చున్నాడు. కూర్చుని పడవవాణ్ణి, నీ పేరేంటి, నువ్వు రోజుకి ఎంత సంపాదిస్తావు, నువ్వేమన్నా చదువుకున్నావా, ఇవన్నీ అడగడం మొదలుపెట్టాడనమాట. నేను పెద్ద పండితుడిని తెలుసా, నాకు బోల్డ్ అని సత్కారాలు జరుగుతున్నాయి తెలుసా, నేను ఎక్కడికి వెళ్తే అక్కడ నాకు గౌరవాలు నమస్కారాలు దొరుకుతాయి తెలుసా, నువ్వేదన్నా అడుగు నేను చెప్పగలను తెలుసా, ఇలా మాట్లాడడం మొదలుపెట్టాడు. పడవవాడు ప్రతిదానికి ఊ ఆ ఆ అని చెప్తూ అలా తెడ్డు వేసుకుంటూ నడుపుకుంటూ వెళ్తున్నాడు అనమాట. పండితుడికి ఇంకా కొంచెంసేపు మాట్లాడేసరికి, ఏమయ్యా నా మానాన్ని నేను మాట్లాడుతున్నాను, నువ్వేమో ఊ ఆ అంటావేంటి అంటే, ఏం చెప్పమంటారండి, నాకేమో పెద్దగా చదువుకోలేదు నేను, మీరు చెప్పే విషయాలు నాకేం అర్థం కావు, నేను పొద్దున్న లెగుస్తాను, అక్కడ పడవ మొదలుపెట్టానంటే ఈ ఒడ్డుకొస్తాను, ఇక్కడ పడవ మొదలుపెట్టానంటే ఆ ఒడ్డుకి వెళ్తాను, ఇలా జనాల్ని దాటిస్తూ ఉంటాను, నాకు ఇదే వచ్చు, ఇంకో పనేం రాదు అన్నాడు. అనేసరికి ఆ మాటలకి పండితుడికి తను చాలా గొప్పవాడిని అనే ఫీలింగ్ వచ్చేసింది. అవునా, నువ్వు చదువుకోలేదా, నీకు చదువు రాదా, అంటే అక్షరాలు కూడా రావా, అసలు నీకు అక్షరాన్ని గుర్తుపట్టే జ్ఞానం కూడా లేదా, నిజమేనా, అదా ఇదా, చదువురాని వాళ్ళు ఎందుకు పనికొస్తారయ్యా, అసలు నీకేం గౌరవం ఉంటుంది అని చెప్పేసి ఇట్లా ఇంకా ఆ పడవవాడిని చాలా హీనంగా చూడడం మొదలుపెట్టాడనమాట. చూడడం మొదలుపెట్టేసరికి పడవవాడు అప్పటికి కూడా ఏం మాట్లాడలేదు. మాట్లాడకుండా తన మానాన్ని తను తెడ్డు వేస్తున్నాడు, అవతల ఒడ్డుకి వెళ్ళటానికి ప్రయాణం సాగిస్తున్నాడు. ఇంకా సడన్గా నది ఏమైంది, వరద స్టార్ట్ అయిందనమాట. వరద స్టార్ట్ అయ్యి పైనుంచి నీళ్లు బాగా రావడం మొదలుపెట్టేసరికి పడవ ఊగిపోవడం మొదలుపెట్టింది. బాగా ఊగిపోవడం మొదలుపెట్టేసరికి ఈ పడవవాడు అప్పుడు నోరు తెరిచాడు. పండితుల వారు మీకు ఈతొచ్చా అని అడిగాడు. అనేసరికి, ఇప్పుడు ఈత సంగతి ఎందుకయ్యా, పడవలో ఉన్నాం కదా, బాగానే ఉన్నాం కదా, నువ్వు జాగ్రత్తగా నడుపు, అదిగో ఒడ్డు కనిపిస్తోంది, వెళ్ళైపోతాం అన్నాడంట. లేదండి, మీకు ఈతొచ్చా రాదా అన్నాడు. అంటే రాదు. అవునా, ఈత రాదా, పైనుంచి వరద పొంగుకొస్తోంది, మనం ఆ ఒడ్డుకి చేరే లోపల పడవ బోర్లా పడుతుందో బాగా వెళ్తుందో నాకైతే తెలీదు, పడవ చూడండి ఎలా ఊగిపోతుందో, నేనైతే దూకేసి ఈదుకుంటూ ఆ ఒడ్డుకి వెళ్ళిపోతాను, మీరు పండితులు కదా, మీ పాండిత్యంతో ఈదుకుంటూ రండి అనేసి పడవవాడు నదిలోకి దూకేసి వెళ్ళిపోయాడు అనమాట, తను తను సేవ్ చేసుకోవడానికి. ఇంకా వరద పెరిగితే పడవ కొట్టుకుపోవచ్చు, ఆ కొంచెం కూడా ఈదలేకపోవచ్చు. అప్పుడు పండితుడికి అర్థమైందనమాట, ఎప్పుడు కూడా ఎవరిని తక్కువ చేసి మాట్లాడకూడదు, ఎవరు చేసే పనిలో వాళ్ళు నేర్పుతూ ఉంటారు, ఏమంటాం, స్కిల్ అంటాం. సో నేను చదువుకుని గొప్పవాడిని అయ్యి పండితుడిని అయ్యాను, అతను పడవ నడిపే దాంట్లో he skilled and తనకి స్విమ్మింగ్ కూడా బాగా వచ్చు, అవసరానికి అతను అవన్నీ నేర్చుకున్నాడు. నేను చూడు ఇప్పుడు ఇలా ఇరుక్కుపోయాను అని చెప్పేసి అప్పుడు జ్ఞానోదయం అయిందనమాట. అయితే లక్కీగా ఆయన కూడా ఒడ్డుకు దగ్గరగా ఉన్నాడు కాబట్టి సేవ్ అయ్యాడు. కాబట్టి పిల్లలు ఎప్పుడు ఎవరిని కూడా ఏ రకంగా మనం కించపరచకూడదు. ఎవరికి ఉండే టాలెంట్ వాళ్ళకు ఉంటుంది, ఎవరిలో ఉండే గొప్పతనం వాళ్ళల్లో ఉంటుంది, ఎవరు చేసే పనిలో వాళ్ళు ఆ నేర్పుని సంపాదిస్తారనమాట. మనం ఆ పండితుడిలాగా ఎప్పుడు ఎవరిని చిన్నపుచ్చొద్దు. ఓకేనా పిల్లలు? మళ్ళీ ఇంకో కథతో మళ్ళీ కలుద్దాం. బాయ్ కన్నలు.